Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు tholiekadasi పండుగ కదండి. రేపు గనక మీరు ఈ రెండు వస్తువులు తీసుకొచ్చుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచుకుంటే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు పట్టినటువంటి దరిద్రం అంతా కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. ఆ రెండు వస్తువులు కనుక మీరు తీసుకొచ్చుకొని పెట్టుకుంటే అంత మంచి జరుగుతుంది. ఆ వస్తువులను తీసుకొచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలి, చాలా మంచిదండి. ఆ రెండు వస్తువులు తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మామూలుగా రేపు జూలై 17వ తారీఖు మనకు బుధవారం రోజున మనకి ఈ tholiekadasi పండగ అనేది వచ్చిందనమాట. ఈ tholiekadasi పండగ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ సరదాగా ఇష్టంగా జరుపుకునేటటువంటి పండగ. ముఖ్యంగా పేలపిండి అనేది అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు ఆ రెండు వస్తువులు వచ్చేసి కుదిరితే ఇవాళ సాయంత్రం వెళ్ళి తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఈ రెండు వస్తువులు వచ్చేసి మీకు పూజా మార్కెట్లో దొరుకుతాయి. అవేంటో నేను చెప్తాను. ఒకవేళ కుదరకపోతే రేపైనా సరే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. రేపు తెచ్చుకున్నా కూడా ఇంకా మంచిది. tholiekadasi రోజు తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది అనమాట. మీరేం చేస్తారంటే పొద్దున్నే లేచి చక్కగా తలార స్నానం చేసేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోండి. మనకి వాకిలి చాలా ముఖ్యమైనది. బయట అయినా సరే వాకిలి చాలా ముఖ్యమైనది. వాకిలి శుభ్రంగా చక్కగా నీళ్ళతో కడుక్కొని, మనకు నేల వాకిలి మట్టి వాకిలి అయితే గనక పేడ కల్లాపు తీసుకొచ్చుకొని, పేడ ఉంటే తీసుకొచ్చుకొని చక్కగా పేడ కల్లాపు చల్లుకోండి. పచ్చగా ఉంటది వాకిలి. వాకిలి అట్లా పచ్చగా ఉంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి నేలుంటే అలా చేయండి. నేల లేకుండా మనకు సిటీస్ అయితే మనకి అంత రోడ్డు ఉంటుంది కాబట్టి మనకు పసుపు పొడి ప్యాకెట్లు అమ్ముతున్నారు కదా, ఆ ప్యాకెట్లు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో కలిపేసేసి చల్లుకుంటే మనకు వాకిలంతా పచ్చగా ఉంటుంది. అలా పచ్చగా ఉన్న వాకిట్లో చక్కగా అందమైన ముగ్గులు వేసేసి ఆ ముగ్గులో చక్కగా పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేస్తే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అనమాట. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానం పలికినట్టు అనమాట. మనకి ఇంట్లోకి వచ్చేసిద్ది లక్ష్మీదేవి. అలాగే గడప దగ్గర కూడా గడపను కూడా శుభ్రంగా నీళ్లతో కడిగి లేకపోతే తుడిచి చక్కగా పసుపు రాసేసేయండి. గడపకి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసేసి బియ్య పిండితో ముగ్గుల్లాగా వేసి గడపకి అటువైపు ఇటువైపు అటు గుమ్మానికి ఇటు గుమ్మానికి అష్టదళ పద్మం అనేటటువంటి ముగ్గులు వేయండి. ఆ ముగ్గులు వేసేసి ఆ ముగ్గుల్లో దీపాలు పెట్టండి. అలాగే వాకిలికి కూడా మామిడాకు తోరణాలు కట్టండి. అలా కడితే వాకిలి కూడా మనకి చాలా, గడప అంటే మనకు లక్ష్మీదేవితో సమానం. అందుకే గడపని ఎప్పుడు తొక్కకూడదు అంటారు, గడప మీద కూర్చోకూడదు అంటారు అనమాట. అంత పవిత్రమైనది గడప. గడపను కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఎంత చేసినా కూడా గడప శుభ్రంగా చేసుకోకపోతే మనకు వేస్ట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా గడపను శుభ్రం చేసుకోవాలి. ఇక తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోండి. మీరు ఇల్లు చక్కగా ఊడ్చిన తర్వాత తుడుస్తారు కదా, ఆ తుడిచే నీళ్ళల్లో, బకెట్ నీళ్ళల్లో ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఆ నీళ్ళల్లో వేయండి. మీరు లైజాలు అవి ఇవి వేస్తారు కదా, వాటితో పాటుగా రాళ్ల ఉప్పు వేయండి. అలా రాళ్ల ఉప్పు వేసి కనుక ఆ నీటితో కనుక మీరు ఇల్లు తుడిస్తే చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. శని, పీడ, దుష్ట శక్తులు ఇలాంటివి ఏమన్నా కొంతమంది చూపులు పడతా ఉంటాయి మన ఇళ్ళ మీద, అలాంటి పాపిష్టి కళ్ళ చూపులు, దిష్టి చూపులు ఇలాంటివి మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంట్లో ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మొత్తం పోతాయి, ఆ దరిద్రం అనేది పోయిద్ది అనమాట. ఆ రాళ్ళ ఉప్పుతో మనం గనక వేసి ఇల్లు తుడుచుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలా చక్కగా శుభ్రంగా ఇల్లు తుడిచేసి చక్కగా తలార స్నానం చేసి, మీరు స్నానం చేసే నీళ్ళల్లో కూడా ఏం చేస్తారంటే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని తులసాకులు ఉంటాయి కదా, ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టుకు పూజ చేసే తులసి చెట్టు ఆకులు అయితే వద్దు, మామూలుగా తులసి చెట్లు విడిగా ఉంటే ఒక 5-6 ఆకులు పసుపు, కొంచెం 5-6 ఆకులు తులసి ఆకులు నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్ళతో తలస్నానం చేయండి, అంతా మంచి జరుగుతుందన్నమాట. అలా చేసేసి ఇక చక్కగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, నారాయణుల చిత్రపటం ముందల చక్కగా శుభ్రంగా పూజ గదిని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. కొంతమంది అంతే ఉంచేసి ఒక పటం వరకు తుడిచి పెడతారు, అలా కాకుండా మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకొని మనం బొట్లు పెట్టుకొని, గంధం రాసి బొట్లు పెట్టుకొని అన్నీ చేసుకొని చక్కగా పసుపు రంగు పూలు కనుక మీకు దొరికితే పసుపు రంగు పూలతో అలంకరణ చేయండి. ఎందుకంటే పసుపు రంగు అంటే చాలా ఇష్టం విష్ణుమూర్తికి. ఒకవేళ పసుపు రంగు పూలు దొరకకపోతే ఎరుపు రంగు పూలు తీసుకొచ్చి పెట్టండి. ఎరుపు రంగు పూలు పెట్టినా కూడా మనకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే తెలుపు రంగు పూలు పెడితే ఆరోగ్యానికి మంచిది. ఇలా ఈ మూడిట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకొచ్చి పెట్టండి. అలాగే విష్ణుమూర్తికి వచ్చేసి తులసి మాల వేయండి. అలా తులసి మాల వేస్తే మనకి 7 జన్మల పాపం అనేది పోతుందన్నమాట. మనకి ఇంకా ఇళ్లలో భార్యాభర్తల మధ్య గొడవలు ఏమన్నా ఉన్నా, కొంతమందికి సంతానం లేక సరిగ్గా ఇబ్బంది పడతాము, ఏదో ఒక రకంగా మానసిక సమస్యలు, డబ్బు లేక అప్పుల బాధలని అవని ఇవని చెప్పి చాలా బాధపడతా ఉంటారు. ఇలాంటివన్నీ దోషాలన్నీ కూడా పోతాయి అన్నమాట. తులసి మాల అనేది చాలా ప్రీతికరం విష్ణుమూర్తికి. ఇలాంటివన్నీ చేసి విష్ణుమూర్తి నామస్మరణ చేసుకుంటే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీర్వాదం కూడా కలుగుతుందన్నమాట. ఇది మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. ఇలా చేసి చూడండి. అలాగే ఇక ఆ పండగ రోజు వచ్చేసి మీరేం చేస్తారంటే, మీరు దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన ప్రమిదల కింద రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా, రావి చెట్టు ఆకులు తీసుకొచ్చి ఆ రావి చెట్టు ఆకు కింద పెట్టి దాని మీద ప్రమిద పెట్టండి. ఒకవేళ రావి చెట్టు ఆకులు కనుక మీకు దొరకకపోతే మందార ఆకులైనా ఉంటాయి కదా, మందార ఆకులు తెచ్చిపెట్టినా సరే మందార ఆకు కింద పెట్టేసేసి దాని మీద ప్రమిదలు పెట్టి మీరు దీపారాధన చేసుకోండి చక్కగా. అలా చేసుకొని చక్కగా హారతి ఇచ్చేసి స్వామివారికి మనస్ఫూర్తిగా మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ చెప్పుకొని, మనకి చెప్పాను కదా, పేలపిండి ప్రసాదంగా పెట్టుకుని ఆ ప్రసాదాన్ని ఇంట్లో షుగర్లున్న బీపీలున్న ఎవరైనా సరే కొంచెం స్వీకరించవచ్చు. మిగిలిన వాళ్ళైతే ఎంతైనా తినొచ్చు, చాలా మంచిది. ఆ పేలపిండి తినటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో చెడు బ్యాక్టీరియా వల్ల అనేక రకాల రోగాలు వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ తట్టుకోవాలంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలాంటి బలమైనటువంటి మంచి ఫుడ్ తినాలి. ఇంకా మీకు కుదిరితే ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం కూడా ఉండండి. ఉపవాసంతో మీరు పూజ చేస్తే చాలా మంచిది, మంచి ప్రయోజనం కలుగుతుంది. మీరు ఏ కోరిక అనుకుంటే మనసులో ఆ కోరిక తీరుతుంది. మీకు ఉండగలిగితే కఠిన ఉపవాసం ఉండండి. మంచినీళ్ళు అయినప్పుడు మంచినీళ్ళు ఒక్కటే తాగి ఉండండి. ఒకవేళ ఉండలేము అనుకుంటే అట్లాగా కొంచెం పాలు కానీ పండ్లు కానీ అలాంటివి అల్పాహారం తీసుకొని ఉపవాసం చేయండి. అలా చేసి పూజ చేస్తే కనుక మీరు మనసులో ఏ కోరిక కోరుకున్నా కూడా మనకు ఆ లక్ష్మీనారాయణులు మనకు ఆ కోరిక తీరుస్తారనమాట. ఉపవాసం అనేది ఆరోగ్య రీత్యా కూడా చాలా మంచిది. అందుకని నేను ఉపవాసం ఉండమని కూడా చెప్తున్నాను. మనకి నేను కాదు, పండితులు కానీ డాక్టర్లు కానీ ఎవరైనా చెప్తున్నారు. కనీసం వారానికి ఒకసారి ఉపవాసం ఉంటే చాలా మంచిదంట. ఒకవేళ కుదరని పక్షంలో 15 రోజులకి, మరీ కుదరకపోతే నెలకు ఒకసారైనా ఉండలేకపోతే నెలకు ఒకసారైనా సరే ఉపవాసం ఉంటే మనకి కడుపు అంతా క్లీన్ అయిపోయి మనకి క్యాన్సర్ వచ్చేటటువంటి ప్రమాదాలు కూడా తగ్గుతాయి అని చెప్పేసి మనకు డాక్టర్లే చెప్పారు. కాబట్టి ఇదేంటి అంటారు చూడండి, లంకనం అనేది పరమ ఔషధంతో సమానం అనమాట. ఎన్ని రోగాలు వచ్చేటటువంటి సమస్యలను కూడా మనకి ఈ ఒక్క ఉపవాసంతో తగ్గిస్తుంది అనమాట. కాబట్టి కుదిరితే ఉపవాసం ఉండండి, ఉండలేకపోతే అల్పాహారం తీసుకొని ఉండండి. అలాగే దేవుడికి సమర్పించేటటువంటి నైవేద్యాలలో ఉల్లి వెల్లుల్లి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అలాగే మీరు ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఉల్లి వెల్లుల్లి ఉన్నటువంటి పదార్థాలు తినమాకండి. ఇక ఇళ్లల్లో కొంతమంది ఇట్లా జుట్టుతో దూకుంటా ఉంటారు. అట్లాగా దేవుడికి పూజ చేసినప్పుడు గోళ్ళు కొరుక్కోవటం కానీ జుట్లు కత్తిరించడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి పనులు చేయకూడదు. అలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చి ఇంట్లో నుంచి తక్షణమే వెళ్ళిపోయిద్ది అనమాట. అలాంటివి చేయకూడదు. కుదిరితే కాసేపు ఒక గంట సేపు అయినా మౌనంగా ఉండండి. ఎందుకంటే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడిద్ది అనమాట. అట్లా కాకుండా గొడవలు, అరుచుకోవటం, తిట్టుకోవటం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవికి ఉండబుద్ధి కాదు, వెళ్ళిపోయిద్ది. కాబట్టి అలాంటివి చేయకూడదు. చక్కగా ఇలాంటివన్నీ చేసి మీరు మనసులో అనుకున్న కోరికలన్నీ, చాలా మంది ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడతా ఉంటారు, ఆ సమస్యలన్నీ పోతాయి అన్నమాట. అలాగే మీకు ఇంటి దగ్గరలో రావి చెట్టు ఉంటది కదా, ఆ రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టుకు కూడా కొంచెం పాలు కొంచెం నీళ్లు పోసి అలాగే కొంచెం ఒక బెల్లం ముక్కను సమర్పించి ఆ రావి చెట్టు చుట్టూతా 3 ప్రదక్షిణలు చేయండి. అలా చేస్తే 7 జన్మల పాపము, మన ఇంట్లో ఉన్న దరిద్రాలు, ఒంట్లో ఉన్నటువంటి దరిద్రాలు మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. రావి చెట్టుకు చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఇంకా మీకు ఇంట్లో మీకు గుడి గనక దగ్గరలో ఉంటే గుడికి వెళ్ళి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి గుళ్ళో కూడా కాసేపు చక్కగా ప్రశాంతంగా దండం పెట్టుకొని మీరు అనుకున్న కోరికలన్నీ చెప్పుకొని రండి.
అలాగే ఇంకా మీ పూజకి సంపూర్ణ ఫలితం కనుక రావాలంటే మీరు ఎవరో ఒకరికి భోజనం పెట్టండి. అలా భోజనం పెడితే ఇంకా మీ పూజకి 100కు 100% ఫలితం అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు మనసులో అనుకున్న కోరికలు, తీరని కోరికలు కూడా చక్కగా తీరుతాయి. అంత పుణ్యం అనమాట అన్నదానం చేస్తే. ఇక బియ్యం తీసుకొచ్చుకుంటారు కదా, బియ్యం బస్తా తీసుకొచ్చుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ఆ బియ్యం మామూలుగా డబ్బాలో పోసుకున్నప్పుడు ఆ బియ్యం రోజుకు ఒక గుప్పిడి తీసుకొని మీరు వండుకునేటప్పుడు రోజుకు ఒక గుప్పిడి తీసుకొని పక్కన పెట్టుకొని అట్లా బియ్యం అయిపోయేదాకా మీరు వండుకునేటప్పుడు ఒక గుప్పిడి తీసి పక్కన పెడితే బియ్యం అయ్యేటప్పటికి ఆ బియ్యం ఒక కిలో కానీ 2 కిలోలు కానీ అవుతాయి. అలా అయినటువంటి బియ్యాన్ని ఎవరికన్నా పేదవాళ్ళకి కానీ ఎవరికన్నా అడుక్కునే వాళ్ళకి కానీ వాళ్ళకి సమర్పించండి ఆ బియ్యం. అలా గనక మీరు దానం చేస్తే ఆ బియ్యాన్ని గనక మీకు ఇక అన్నదానం చేసినటువంటి పుణ్యం అనమాట. నెల రోజులు చేసిన పుణ్యం అనమాట. ఒక్కరోజు ఇచ్చినా కూడా నెల రోజులు తీసి పెట్టాం కాబట్టి నెల రోజులు చేసినటువంటి పుణ్యం వస్తుందన్నమాట. ఇక మన కుటుంబానికి ఎంతో మంచిదండి. మన భర్తకు కానీ మన పిల్లలకు కానీ అసలు మామూలుగా పుణ్యం రాదు, చాలా మంచిది. ఎందుకంటే అన్నదానం అన్ని దానాల్లో కల్లా గొప్ప దానం ఏంటంటే అన్నదానం. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయండి. ఇక ఆ రోజు తీసుకొచ్చుకోవాల్సినటువంటి 2 వస్తువుల్లో మొదటిది వచ్చేసి పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం ఇది మనకి పూజ సామాగ్రి షాపుల్లో దొరికిద్దండి. మనకు పచారీ షాపుల్లో ఎక్కడైనా దొరికిద్ది అనమాట. ఎందుకంటే మనం మామూలుగా దేవుడికి తెల్ల కర్పూరంతో హారతిస్తాము. అలా కాకుండా విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరం అనేది ఉంటది. ఆ పచ్చ కర్పూరంతో గనక మనకు దీపారాధన చేసిన తర్వాత పచ్చ కర్పూరంతో గనక మనకి స్వామివారికి లక్ష్మీనారాయణలు గనక హారతిస్తే చాలా మంచిదండి. అసలు మీరు మనసులో తీరని కోరికలు ఏవైనా సరే మీకు చక్కగా తీరుతాయి అన్నమాట. పచ్చ కర్పూరంతోనే హారతి ఇవ్వండి. ఒకవేళ మీ ఇంట్లో పచ్చ కర్పూరం ఉన్నా సరే ఇప్పుడు ఈ పండగ ఈ సంవత్సరం మనకు వచ్చింది కాబట్టి కొంచెం కొత్తది తీసుకొచ్చుకొని ఆ కర్పూరంతో హారతి ఇవ్వండి. మీరు మిగిలింది ఉంటే విడి రోజుల్లో ఇచ్చుకోండి. ఇప్పుడు మాత్రం కొత్తగా తీసుకొచ్చుకొని పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. అలాగే పచ్చ కర్పూరాన్ని కూడా కొంచెం ఒక గ్లాసు నీళ్ళల్లో కొంచెం కర్పూరం పొడిలాగా చేసి కలిపి ఆ కర్పూరం నీళ్ళని, ఆ పచ్చ కర్పూరం నీళ్ళని ఇంటికి నాలుగు మూలల నీళ్లు చల్లండి. ఏమన్నా దోషాలు కానీ అలాంటి పీడలు కానీ చెడు శక్తులు కానీ ఏమన్నా ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోయిద్ది అనమాట. తప్పకుండా లక్ష్మీనారాయణలకు పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఇది మర్చిపోవద్దు, తెచ్చుకోవాల్సిన వస్తువులు ఇది మొదటిది. ఇక రెండవది వచ్చేసి ఏకాక్షి నారికేలం. ఈ ఏకాక్షి నారికేలం కూడా మనకి పూజా సామాగ్రి షాపుల్లో దొరికిద్ది. అంటే చిన్నది ఎంత ఉంటుంది అనమాట. అది వచ్చేసి ఒక 100 రూపాయలు, ఒక 150 రూపాయలు ఎంతో ఉంటుంది. అది తీసుకొచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. మామూలుగా ఏకాక్షి అంటే ఏంటి, ఒక కన్ను కలది అనమాట. అది చాలా పవిత్రమైంది అనమాట. మామూలుగా మనకి కొబ్బరికాయకి 3 కళ్ళు కలిగి ఉంటాయి. అలా ఉన్నదాన్ని మనం నైవేద్యానికి దేవుడికి సమర్పిస్తాము. ఒక కన్నుతో ఉన్న కొబ్బరికాయ అంటే అది సృష్టిలో అది ఎక్కడో ఒక చాట రేరుగా దొరికిద్ది, అవి మనకు దొరకవు. అది సృష్టి, అది ఒక వింత అనమాట. కానీ ఈ ఏకాక్షి నారికేలం అనేది మనకు పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి అనమాట.
అది తీసుకొచ్చుకొని గనక మీకు మీ పూజ గదిలో ఉంచుకుంటే ఎప్పుడు కూడా మీకు చాలా మంచిదన్నమాట. ఇక మీకు డబ్బుకు దిగులు ఉండదు. లక్ష్మీదేవిని తీసుకొచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకున్నట్టే ఆ ఏకాక్షి నారికేలాన్ని గనక తీసుకొచ్చుకొని పెట్టుకుంటే, దాన్ని తీసుకొచ్చుకొని చక్కగా తమలపాకు మీద పెట్టుకొని దాన్ని కొంచెం పసుపు కుంకుమ రాసి పెట్టుకొని చక్కగా అలంకరణ చేసి దాన్ని మీ పూజా గదిలో పెట్టుకోండి. అది తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఇక మీ దశ తిరిగిపోయిద్దండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. మీకు మనసులో ఏ కోరికలు ఉన్నా కూడా చక్కగా తీరుతాయి అన్నమాట. ఆ ఏకాక్షి నారికేలం అంటే ఒక కన్నుది, మనకి సైజ్ వచ్చేటప్పటికి ఇంత ఉంటది అన్నమాట. చక్కగా అసలు ఇంకా మనకి పూజా గదిలో ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా మనకి ఇది ఉంటే మనకి పూజా గదిలో తెలిసి తెలియక ఏమన్నా మిస్ అయినా కూడా మనకు అవన్నీ కవర్ అయినటువంటి ఫీలింగ్ ఉంటుంది, ఫీలింగ్ అనమాట. ఇది ఒక్కటి ఉంటే అన్నీ ఉన్నట్లు అనమాట మనకి. ఇలాగా మీరు తప్పనిసరిగా ఈ పచ్చకర్పూరం ఒకటి, ఏకాక్షి నారికేలం ఒకటి, ఈ రెండు తప్పకుండా తీసుకొచ్చుకొని పెట్టుకోండి రేపు. ఒకవేళ రేపుడు దాకా దేనికి అనుకుంటే ఇంకా ఇప్పుడు తీసుకొచ్చుకొని పెట్టుకోండి. లేదు మాకు ఇంకా రేపే తెచ్చుకోవాలి, మాకు అది అంటే పండగ కాబట్టి మాకు అలా తెచ్చుకుంటే ఇంకా సంతోషంగా ఉంటుంది అనుకుంటే రేపు తెచ్చుకోండి. రేపు తెచ్చుకుంటే ఇంకా మంచిది అనమాట. అవి తీసుకొచ్చుకొని పెట్టుకోండి. మీకు ఏది కావాలనుకుంటే అది జరుగుతుంది, అంతా శుభం జరుగుతుంది. ఈ రెండు తీసుకొచ్చుకొని పెట్టుకొని చక్కగా మనకి ఆ లక్ష్మీనారాయణలకు మీ కోరికలన్నీ చెప్పుకోండి. అప్పుల బాధలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి, దరిద్రం అంతా వెళ్ళిపోయిద్ది. మీకు 7 జన్మలకు సరిపడా, 7 తరాలకు సరిపడా సంపద అనేది మీ సొంతం అవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ దశ తిరుగుతుందనమాట. ఖచ్చితంగా ఇవి పాటించి చూడండి. దీనికి ముందర నేను ఒక వీడియో కూడా చేశాను. బియ్యపు డబ్బాలో కనుక ఇది పెడితే మీకు దశ అంతా తిరుగుతుంది, చక్కగా మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీకు ఇంకా తిండికి కానీ ధాన్యానికి కానీ దేనికి డబ్బుకు కానీ లోటు ఉండదని దీనికి ముందర ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి. దాంట్లో కూడా చాలా మంచి విషయాలు చెప్పాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. రేపు పండగ అందరూ చక్కగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుడి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.